హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఏం లేదు, మేము ఊరి నుంచి వచ్చామన్నమాట. ఒక 10 డేస్కి సరిపోయే, 10 డేస్ అనే కాదు, 1 2 3 ఆల్మోస్ట్ ఒక 10 రోజులకి సరిపడా వెజిటేబుల్స్ వచ్చాయి. ఓకే, ఏంటంటే ఒకసారి చూసేద్దామా? ఫస్ట్ లెమన్స్. ఈ బుట్ట కూడా మా మామయ్య అల్లాడు సొంతంగా. ఎలా అంటే టమోటాలకి డ్రిప్ తీస్తాం కదా, అందులో అనమాట ఇలా వస్తుంది. ఇలా వైర్ తీసి ఇలా అల్లాడు. చూడండి, లెమన్స్, ఫ్రెష్ లెమన్స్ అనమాట. మా చెట్లోటివే, అంతా మా చేనులోటివే. ఓకే, నెక్స్ట్ ఫ్లవర్స్ అమ్మ పంపించింది. అమ్మ వస్తుందంటే ఇంకా మా చెట్లోటివే ఫ్లవర్స్ ఉంటాయి ఫ్రెష్గా. నెక్స్ట్ గోంగూర అయితే చాలా తీసుకొచ్చా. మా తమ్ముడు వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. పాప చాలా బాగా చేసుకుంటుంది గోంగూర. ఇందులో ఇంకా కొన్ని ఉన్నాయి, వంకాయలు, మటికాయలు ఇలా అనమాట. ఇది కూడా గోంగూరే. ఇది నైట్ టైం కోసం, ఇది వచ్చి మార్నింగ్ కోసా, వచ్చేటప్పుడు ఇంకా కొంచెం తెంపుకుందాం అనేసి తీసుకొచ్చా. చూడండి ముల్లంగి, అన్నీ మా తోటలోటివే. తోటలో అంటే ఇంటికి సరిపడా అయితే పెట్టేసుకుంటాం అనమాట వెజిటేబుల్స్. ఇది తెలుసా, ఈ మా హస్బెండ్ ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ ఇలా అంటాం కదా, లేతవి. ఇవి పప్పులోకి అలా స్టఫింగ్ అనమాట. అంటే కర్రీ వేసుకున్నాక నంచుతాం కదా సైడ్కి, అలా తింటాడు అనమాట మా ఆయన, తీసుకొచ్చుకున్నాడు. నెక్స్ట్ వచ్చి వంకాయలు. అంటే అదేందో అంటారు కదా, రాజు కూరగాయల్లో రాజు ఎవరంటే వంకాయలంట. అలా చూడండి, ఫ్రెష్గా మా చెట్లు అటువే. అప్పుడెప్పుడో పెట్టాము, అప్పుడు కాయలేదు, ఇప్పుడు వస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ 2 మంత్స్ అయిపోయింది పెట్టి, అప్పుడు కాయలేదు, ఇప్పుడు చాలా చాలా వస్తున్నాయి. కొన్ని అమ్మకు కూడా పంపించాను మొన్న వచ్చింటే. చూడండి మటికాయలు, ఇవి ఆనియన్స్లో అక్కడక్కడ చెట్లు పెట్టామన్నమాట. అందులో కవర్లో కూడా ఉన్నాయి, ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఇలా మంచి మనమే పండించుకొని తింటే ఎంత ఫ్రెష్గా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా టమోటాలు అస్సలు చెప్పనవసరమే లేదు, టమోటాలు మనకి ఎప్పుడూ ఉంటాయి. మునక్కాయలు, మా హస్బెండ్కి మునక్కాయలు కర్రీ ఇష్టం ఉండదు, ఓన్లీ ఫ్రై, ఫ్రై ఒకటే తింటాడు. ఇది తెలుసా, ఈ పేరు ఏంటో తెలుసా మీకు? తెలిస్తే ఎవరైనా చెప్పండి. ఏంటో తెలుసా? మొత్తం ఇంత కవరు ఆల్మోస్ట్ 1 కేజీ పైన ఉంటుంది ఆకు.
ఇది దసరాకి బతుకమ్మ పండుగలకి వాడతారు కదా పూలు, గునుగు పూలు అనేసి, అది ఆకు అనమాట. ఇది పప్పు చేస్తారు. నెక్స్ట్ వచ్చి పచ్చివి పల్లి గింజలు బాగా ఉడకబెట్టేసి సైడ్ పెట్టి, ఆకు పచ్చిమిర్చి ఉడకపెట్టి పప్పు రుద్ది గింజలు వచ్చి అట్లనే వేసేయాల. పప్పులు పల్లి గింజలు ఉంటాయి కదా, అవి వేసేసి తిరగబాత పెట్టి తింటే సూపర్ ఉంటుంది. మా హస్బెండ్కి చాలా ఇష్టం అన్నమాట. సో అందుకే చాలా ఆకు తెంపుకొని వచ్చినాను. ఓకే, నెక్స్ట్ పచ్చిమిర్చి ఆల్మోస్ట్ ఒక 1.5 కిలో ఉంటాయేమో. యాక్చువల్గా వర్షం పడుతుండే నిన్న, వర్షంలో వచ్చేటప్పుడు ఇలా ఇలా తెప్పేసిన ఆకులతో సహా వచ్చేసినాయి. ఇవంతా క్లీన్ చేసుకోవాలి. ఇవి థర్డ్ టైం కాస్తున్నాయండి చెట్లు. ఫస్ట్ పెట్టిన తర్వాత కాయలు అయిపోయాయి, మళ్ళీ చిగుర్లు వచ్చాయి, మళ్ళీ కాయలు అయిపోయాయి, మళ్ళీ కూడా చిగుర్లు వచ్చాయి. చూడండి, అంత ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నమాట. నెక్స్ట్ కరివేపాకు కూడా ఆల్మోస్ట్ ఇక్కడైతే హైబ్రిడ్ దొరుకుద్ది, ఊర్లో అయితే నాటి దొరుకుద్ది కదా. అంతా తెంపుకొని ఒకేసారి ఆకులు కొమ్మల నుంచి విడదీసేసుకొని ఇట్లా కవర్లో పెట్టేసుకొచ్చుకుంటా అనమాట. అంటే అన్నీ కవర్లోనే తీసుకొచ్చేస్తా, మొత్తం అంతా ఫ్రిడ్జ్లో సర్దుతా. కవర్లో అయితే పెట్టనులేండి, ఫ్రిడ్జ్లో చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి. అంతా క్లీన్గా నీట్ చేసేసి వాష్ చేసేసి కొద్దిసేపు ఆరబెట్టేసి మళ్ళీ పెడతా అనమాట. ఎప్పుడు ఊరి నుండి వచ్చినా ఒక 10 రోజులకి సరిపడా కూరగాయలు వచ్చేస్తాయి. మీరు కూడా అంతేనా? ఊర్లోకి వెళ్ళినప్పుడు అంటే ఇక్కడ కొనడానికి మనసు ఒప్పదు, ఎప్పుడు పండించుకొని తింటాంగా. సో అందుకు కొని తినాలంటే అమ్మో ఇంత కాస్టా, అమ్మో అంత కాస్టా అనిపిస్తుంది. చూడండి అసలు వంకాయలు ఎంత బాగుంటాయి, గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. కొంచెం గట్టిగా ఉంటాయి కాయలు, కానీ టేస్ట్ భలే ఉంటాయండి నాటివి. చూడండి ఇందులో చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇది టేస్ట్ బాగుంటాయి. మా సైడు సార్ల వంకాయ, దీనికి కొంచెం వేరే కలర్ వస్తుంది, అది ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతమంది ఊరికి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ తెచ్చుకుంటారో ఒకసారి లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.